మీరు ఆల్రెడీ big boss సిరీస్లోకి మీరు వెళ్ళొచ్చారు, మీరు ఒకటి అంటే పార్టిసిపేట్ కూడా చేసి వచ్చారు, which means like as a కంటెస్టెంట్గా కాకపోయినా కూడా షోస్లో అయితే మీరు చేసి వచ్చారు.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
But you know Bigg Boss వల్ల అసలు జనాలకి ఏమైనా ప్రయోజనం ఉందా? ఎందుకంటే ఒక పొలిటికల్ లీడర్ సిపిఐ నారాయణ అని చెప్పేసి అని ఉంటారు, ఆయన సిపిఐ పార్టీకి సంబంధించి ఆయన ఆయన డైరెక్ట్గా చేసినటువంటి కామెంట్ అదొక బ్రోతల్ హౌస్ అని చెప్పేసి అని మాట్లాడారు, బహిరంగంగా మాట్లాడారు.
అవును. అవునవును. హ్మ్.
మరి అట్లాంటప్పుడు మీరు ఇవన్నీ తెలిసి why big boss ఎందుకు చూస్ చేసుకున్నారు?
హ్మ్. నేను ఈ చూస్ ఎందుకు చేసుకుందాము అని అనుకు అనుకున్నాను అనంటే గుడ్ క్వెషన్. ఎందుకనంటే నేను ఎన్నో ఇయర్స్ ఈ పది సంవత్సరాల నుంచి స్పెషల్‌గా నేను ఈ స్పోర్ట్‌ని ఎంచుకున్నది ఎందుకు? అండ్ ఎంపవరింగ్ వుమెన్‌ని నేను చేస్తున్నాను. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఆ అవేర్‌నెస్ అయినా ఇదేదైతే మిత్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను స్టీరియోటైప్స్ బ్రేక్ చేసుకుంటూ వచ్చాను. సో, ఈ big boss రియాలిటీ షో ఎందుకు నేను వెళ్దాము అని అనుకున్నానంటే ఈ షోని చాలామంది చూస్తారు. All over like pan India లెవెల్‌లో ఈ ఈ షోని చూడడం జరుగుతది. రైట్? సో, నేను ఈ షో ద్వారా ఇంకా నేను చాలామంది మహిళలని కనెక్ట్ అవ్వచ్చు నేను. సో, అందుకని నేను ఈ హౌస్‌లోకి నేను చూస్ చేసుకున్నాను. వెళ్దాము ఇంకా చాలా మందిని ఆహ్, లైక్ జనాలు చూస్తూ ఉంటారు కదా! అది ఎట్లాంటి వాళ్ళైనా ఉండనియండి. సో, నా అంతట నేను నేను నా రియాలిటీగానే ఉందామని అనుకుంటాను. సో, ఈ షో ద్వారా నేను చాలామంది మహిళలని వాళ్ళ దృష్టిలో కూడా అండ్ లైక్ you know in ఒక ఫీమేల్ bodybuilder ఉంది. మన ఎగ్జిస్ట్ అవుతుంది. ఇండియాలో ఉంది. అండ్ ఎన్నో మెడల్స్ సాధించుకుంది. అండ్ హైదరాబాద్‌లో తెలంగాణ నుంచి ఉంది.
ఒక గుర్తింపు వస్తుందని ఆశపడ్డారు.
యెస్. అంతే.
ఓకే సరే, నేనంటే మీ దానికి అంటే మీరు ఆశపడ్డంలో తప్పలేదు, బట్ నేను అడిగే క్వశ్చన్లో కూడా మీరు అసలు అప్సెట్ అవ్వద్దు.
దానికి మించి ఇంకేం లేదు.
ఫస్ట్ ఇప్పటి వరకు Bigg Boss season eight eight seasons జరిగాయి.
యాహ్! చెప్పండి. అవును.
ఎయిట్ సీజన్స్లో ఎంతమందికి గుర్తింపు వచ్చింది చెప్పండి?
హ్మ్.
ఇంతమంది కంటెస్టెంట్స్ వెళ్ళొచ్చారు, ఎవరు లాభపడ్డారు?
యాక్చువల్లీ ఏంటి అనంటే రాధా, నేను ఈ షోస్‌లో చూడడం ఏం I mean నాకు ఎలా అనిపించిందంటే ఇన్ని సీజన్స్ నేను కూడా చూసాను. ఎయిట్ ఆల్మోస్ట్ ఎయిట్ సీజన్స్ వరకు నేను చూసాను బిగ్ బాస్‌ది.
ఎవరి కెరియర్ బాగుంది అసలు చెప్పండి?
కెరియర్స్ అంటే బానే ఇప్పుడు రాహుల్ ఉన్నాడు. రాహుల్ సిప్లిగంజ్ ఉన్నారు. అండ్ లైక్ మన గీతా మాధురి గారు కూడా ఉన్నారు. చాలా మంది yeah!
రాహుల్ already singer, he's well established person.
అయినా కూడా వాళ్ళు వెళ్లారు. ఎందుకు వెళ్లారు? యెస్. అయినా కూడా ఈ చూ ఎందుకు చూస్ చేసుకున్నారు? వాళ్ళు ఆల్రెడీ సెలబ్రిటీస్ బట్ స్టిల్ ఎందుకు వెళ్లారు దాంట్లోకి? సో, ఇంకా రీచ్ ఔట్ అవ్వాలి. ఇంకా వాళ్ళు ఒక నేమ్, ఫేమ్ కావాలి అనే దీంతోనే వెళ్లారు. రైట్? సో, నేను కూడా నాకు ఆల్రెడీ గుర్తింపు ఉంది. కానీ అయినా కూడా నేను వెళ్తున్నా వెళ్ళాలనుకున్నాను ఎందుకు అనంటే టు ఇంకా చాలామంది మహిళలని ఒక పాజిటివిటీ వాళ్ళలో క్రియేట్ చేయాలి అండ్ ఎంపవరింగ్ చేయాలి అనే దాని కాన్సెప్ట్ మీద నేను వెళ్దాం అనుకున్నాను. అండ్ ఇన్ని సీజన్స్‌లో ప్రతిసారి లైక్ you know అదే మన ఆహ్, హిందీ రోడీస్ గనుక చూసుంటే అది ఆహ్, ఫిజికల్లీ అయినా, మెంటల్లీ అయినా, ఎమోషనల్లీ అయినా కూడా చాలా టఫ్‌గా ఉంటుంది. సో, దీంట్లో ఎప్పుడు చూసినా లైక్ you know డాన్స్‌ని ఎంకరేజ్ చేయడము అండ్ ఓన్లీ అబ్బాయిలు ఫి ఆహ్, ఫిట్‌నెస్‌గా ఉండే వాళ్ళనే తీసుకుంటారు. అమ్మాయిలని ఎందుకు తీసుకోలేరు యాక్చువల్లీ? నాకు అదే I mean బాధగా అనిపిస్తది.
రైట్, అంటే నాకు ఒకటి చెప్పండి ఇక్కడ బేసిక్గా ఆ డిస్కషన్లో ఎవరైనా కొంచెం వల్గర్గా మాట్లాడినటువంటి సందర్భం ఏమైనా ఉందా మరి?
హ్మ్. ఎస్. అదే ఒక ట్రాన్స్‌జెండర్ గారు ఉన్నారు కదా!
ఉమ్.
ఆమేమో తను లేచి లైక్ you know మా వల్లనే ఇవన్నీ ఆగిపోతున్నాయి యాక్చువల్లీ ప్రాస్టిట్యూషన్ ఏవైతే జరుగుతున్నాయో అని తను ఒక తన వర్షన్ తనది.
ఉమ్.
ఆ పంతులు గారి వర్షన్ పంతులు గారిది వేరే. మీరు అందరు చూసి ఉండొచ్చు ప్రోమోలో ఒక పంతులు గారు ఉన్నారు.
పంతులు గారి వర్షన్ ఏంటి?
ఆ పంతులు గారు మా బ్యాచ్‌లోనే ఉండే.
అదే పంతులు గారు ఏమన్నారు ఇంతకీ?
ఆహ్, తను ఏంటి అనంటే తన మన వాళ్ళ పురాణత్వంలో వాళ్ళు ఉంటాయి కదా!
ఉమ్, ఉమ్.
ఆహ్, సో, వాళ్ళ స్టోరీస్ వాళ్ళ నా మీన్ అప్పుడు వాళ్ళ I mean how to say అంటే వాళ్ళ మనకి అంత టెర్మినాలజీస్ రావు వాళ్ళవి.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
హ్మ్. అవన్నీ ఉంటాయి కదా! వాళ్ళవి బుక్స్ అవన్నీ నవల్స్.
ఉమ్. సో అంటే ఇదే డిస్కషనా? అంటే ఎన్ని రౌండ్స్కి వెళ్ళారు మీరు ఆడిషన్స్కి?
నాకు యాక్చువల్లీ నా క్వెషన్ ఏంటి అనంటే పంతులు గారు ఉండే. కానీ పంతులు గారు అసలు యాక్చువల్లీ అంత ఎక్కువ మాట్లాడనే మాట్లాడలేదు. అ అక్కడ ఎవరైతే నార్త్ ఇండియన్ లేడీ ఉన్నారో ఆమెనే ఆయనతోని ఊరికనే ఆహ్, మాట్లాడడం జరిగింది. సో, ఇక్కడ ఎంతమంది I mean like you know అందరితోని కూడా మాట్లాడాలి అప్పుడు ఆమె. ఓన్లీ జస్ట్ జస్ట్ ఒక రెండు మినిట్స్ నేను ఆ టాపిక్ మీద నేను మాట్లాడడం జరిగింది.
మీరేం మాట్లాడారు పోనీ డిస్కషన్లో? ఉమ్.
లైక్ అసలు ఇది ఆహ్, ప్రాస్టిట్యూషన్ అనేది లీగలైజ్ చేసి ఉంటే గవర్నమెంటే చేసేది. మనం ఇక్కడ ఎంత దీని గురించి మాట్లాడుకొని అసలు వేరే టాపిక్ ఇచ్చి ఉంటే బాగుండేది.
ఉమ్.
ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుండే. అప్పుడు ఒక ఛాలెంజింగ్‌గా కూడా ఉంటుండే. యాక్చువల్లీ నాతోని అంత నాతోని అక్కడ ఛాలెంజింగ్ చే ఛాలెంజ్ చేసే వాళ్ళే ఎవరు లేరు నాతో కూర్చొని.
ఉమ్.
ఎందుకంటే నాతో వాళ్ళు నా పక్కన ఉన్న వాళ్ళే అందరూ భయపడ్డారు కూడా. అరే! keerthinaidu వచ్చారు. తను పక్కా సెలెక్ట్ అవుతది. తనని తీసేసుకుంటారు అని అన్న వాళ్ళు నాతోని వాళ్ళేమో నా బ్యాచ్‌లో ముగ్గురు నలుగురిని సెలెక్ట్ చేసుకున్నారు.
ఉమ్.
మీరు చూసే ఉండొచ్చు.
ఉమ్.
ఒక ఆయనేమో మనీష్ అని చెప్పేసి ఫోర్ బీస్‌లో ఉన్నాడు. ఆయన, ఆయన ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అండ్ పవన్ డిమాన్ అని చెప్పి ఒక ఆయన ఇన్‌ఫ్లుయెన్సర్ ఉన్నారు.
ఉమ్.
ఆహ్, సో, ఆయనని తీసుకోవడం జరిగింది.
అగ్ని పరీక్షలో ప్రజెంట్ వాళ్ళంతా Contestants right?
యెస్. Yes. So, వాళ్ళని తీసుకోవడం జరిగింది. ఇవి కా ఇవే కాకుండా ఆల్రెడీ ఫిల్టరింగ్ అయిపోయింది. అగ్ని పరీక్ష I mean selections కూడా అయిపోయాయి. ఇంకా దాన్ని టెలికాస్ట్ చేయబోతున్నారు ఇప్పుడు మన బిగ్ బాస్‌లో. ఆహ్, so, main Bigg Boss start అవ్వబోతుంది. స్టార్ట్ అవ్వబోతుందని మనకి ప్రచారం చేస్తారు. కానీ ఇంకా వీళ్ళు వెళ్ళి వెళ్ళి big boss వాళ్ళు వీళ్ళ యూనిట్ వెళ్ళి ఇంకా వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటూనే ఉన్నారు. వీళ్ళకి వీళ్ళే అప్రోచ్ అవుతున్నారు. సో, ఈ అప్డేట్స్ కూడా రావడం జరుగుతుంది. మరి వీళ్ళకి వీళ్ళకే డెసిషన్స్ I mean like తీసుకుంటున్నప్పుడు మరి జనాలను పిచ్చోళ్ళని ఎందుకు చేయడం? హ్మ్. ఎవరిని తీయాలో ఉంచాలో అనేది వాళ్ళే పెట్టుకుంటున్నప్పుడు చేసుకుంటున్నప్పుడు
టో టోటల్ ఎన్ని రౌండ్స్కి అటెండ్ అయ్యారు మీరు Keerthi?
So, two rounds.
Two రౌండ్స్కి అటెండ్ అయ్యారు.
Yes.
సో ఇది ఆ, ఇప్- ఇప్పుడు మీ కాన్వర్సేషన్ జరిగింది prostitute third round.
That is the third round. Okay.
Okay,
Yeah! ఎందుకనంటే Anapurna studios రమ్మన్నారు. ఆహ్, అందరిని కూర్చోపెట్టి like you know ఆహ్, paper work చేపించుకున్నారు. మళ్ళీ దాని తర్వాత కపుల్ ఆఫ్ మన సిగ్నేచర్స్ తీసుకున్నారు. దాని తర్వాత గ్రూప్ డిస్కషన్ జరిగింది.
ఏమన్నా మనీ పే చేయమని ఏమన్నా అడిగారా?
అలా ఏం అడగలేదు. హ్మ్.
అలా ఏం అడగలేదు.
అలా ఏం లేదు.
రైట్.
సో, ఇదొకటే నాకు అనిపించింది. ఎందుకనంటే నన్ను తీస్ ఆ!
అంటే nagarjuna గారు ఏమైనా వచ్చి మాట్లాడడం జరిగిందా ఆ టైంలో?
లేదు. లేదు. లేదు.
లేదు.
వాళ్ళు రారు. ఎందుకంటే మొత్తం షో కన్ఫర్మ్ అయిపోయాక, స్టార్ట్ అయ్యాక అప్పుడొస్తారు.
టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమని చెప్పున్నారంటే స్టార్టింగ్లో మీకు?
టర్మ్స్ అండ్ కండిషన్స్ అట్లా ఏమి ఏం కూడా చెప్పలేదు. హుహు. సో, నాకు ఇక్కడ ఏంటి అంటే రాధా, నా క్వెషన్ ఏంటి అనంటే వీళ్ళతోని, నన్ను తీసుకోకపోవడం కారణం ఏంటి? Actually. Because I am an eligible person. Hundred percent నేను ఎలిజిబుల్ పర్సన్ని. ఎందుకనంటే because all these years mentally, emotionally, physically I am a strong.
How can you say you are eligible person?
And కావాల్సినది ఈ గేమ్‌కి కావాల్సింది ఆహ్, ఒక ఫిజికల్లీ అయినా, మెంటల్లీ అయినా, ఎమోషనల్‌గా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు కావాలి.
ఈవెన్ జనాల్ని ఎంటర్టైన్ చేసే వాళ్ళు కూడా కావాలేమో కదా.
ఆబ్వియస్‌లీ ఎంటర్‌టైన్‌మెంట్ ఎందుకు చేయము? ఒక టాస్క్ ఇవ్వండి చేస్తాము.
ఇప్పుడు ప్రాస్టిట్యూషన్ లీగలైజ్ చేయాలనే కాన్సెప్ట్లోనే మీరు మాట్లాడడానికి ఇబ్బంది పెట్టారు.
హ్మ్.
Then how can you entertain the people?
నేను రెండు మినిట్స్ మాట్లాడాను. నేను మాట్లాడేసింది నేను మాట్లాడాల్సింది నేను మాట్లాడాను. ఇంకా దానికి మించి ఇంకా దాని గురించి డిస్కషన్ చేయాల్సిన అవసరం కూడా లేదు యాక్చువల్లీ.
అంటే ఎప్పుడైతే ఇప్పుడు big boss హౌస్ గురించి పర్టికులర్గా చెప్పక్కర్లేదు, ఏ విధంగా అందులో కొట్లాటలు జరుగుతాయో, లేకపోతే మాటకు మాట ఎదురీత, లేకపోతే వాంటెడ్గా కొంతమంది ఇది చేస్తూ ఉంటారు.
అవును. Correct. Correct.
సో వాళ్ళకి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ వేరే రకంగా, ఎంత Open up అవుతే అంతలాగంటే వీళ్ళు ఓపెన్గా ఉన్నారని వాళ్ళని తీసుకోవడానికి ఇష్టపడతారు కదా, టు బి హానెస్ట్ చెప్పాలంటే.
Correct. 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 ఇది ఈ 'big boss' show అనేది యాక్చువల్లీ ఒక రియాలిటీ షోనే డెఫినెట్‌లీ. అండ్ అగైన్ ఇది స్క్రిప్టెడ్ ఉంటది డెఫినెట్‌లీ. Because ఎవరిని తీయాలో, ఎవరిని ఉంచాలో అనేది వాళ్ళ చేతిలోనే ఉండొచ్చు. కానీ నేను మీకు చెప్పినట్టు ఎవరు ఏది చేసినా గూడా నాకు అనేది నాకొక ఉంది నా మైండ్‌లో. ఎందుకనంటే నేను దేనివల్ల దేని దా షోలోకి ఎల్ వెళ్దాం అనుకుంటున్నాను అండ్ దేం చేద్దాం అనుకుంటున్నాను, ఏం ప్రొజెక్షన్ చేద్దాం అనుకుంటున్నానో I know it. So, దానికోసం నేను ఒక ఛాన్స్ నన్ను లైక్ నేను ఆహ్, రీచ్ ఔట్ అవుదాము పబ్లిక్‌ని ఇంకా అందరిని కలుద్దాము అని అనుకున్నాను. వాళ్ళ ఆహ్, చూపులో కూడా ఉంటది గదా! ఒక కీర్తి ఒక అమ్మాయి ఇంకా ఓన్లీ చాలా మందికి నేను తెలుసు.
అవును. సి అంటే టు బి హానెస్ట్ చెప్పాలంటే ఇప్పటి వరకు ఈ big boss రియాలిటీ షోలో ఏ బాడీ బిల్డర్ని, అందులో లేడీ బాడీ బిల్డర్ని ఎవరిని తీసుకో, ట్రాన్స్జెండర్స్ని, పంతుల్ని, లేకపోతే వేణుస్వామి లాంటి వాళ్ళని తీసుకున్నారు.
కరెక్ట్. కరెక్ట్.
కానీ
ఎగ్జాక్ట్‌లీ. ఒక పంతుల్ని గూడా I mean like నాకంటే I mean sorry నేను తను వాళ్ళ గురించి నేను తప్పుగా అనట్లేదు. కానీ ఒక మాట అంటున్నాను. ఎందుకనంటే వాళ్ళు ఎక్కువ చూ కూర్చొని చేసే వరకే ఉంటది. కానీ మేము రోజంతా నుంచుని I mean చేసే ఫిజికల్ యాక్టివిటీ గానీ ఎంతో మందిని కలుస్తూ ఉంటాము. ఛాలెంజెస్ మేము ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆహ్, ఆహ్, నేను ఎలిజిబుల్ పర్సన్ని. తననే తీసుకున్నప్పుడు నెక్స్ట్ రౌండ్‌కి క్వాలిఫై అయినప్పుడు why not me is my question. So, వాళ్ళు నా ప్రొఫైలే సరిగ్గా చూడలేదు అంటాను. వాళ్ళు నా ప్రొఫైల్‌ని సరిగ్గా చూడలేదు.
అసలు మీకు రెస్పాండ్ ఏ విధంగా అయ్యారు? అంటే ఫస్ట్ మీరు మెయిల్ వచ్చింది, ఓకే, మీరు అది చూపించారు ప్రూఫ్, అండ్ రిజెక్ట్ అయిన విషయం కూడా ఏ విధంగా మీకు చెప్పారు?
అవును. మెయిల్‌లోనే వచ్చింది.
ఓకే, అంటే ఎలా పంపించారు వాళ్ళు మెయిల్?
హ్మ్. సేమ్ ఇందాక మీరు చూసినట్టు that sorry to inform you that you have not been selected for the ah, B B nine అని వచ్చింది. హ్మ్.
అట్లీస్ట్ మీరు అంటే మెయిల్ చేశారా మళ్ళీ వాళ్ళకి? అంటే
ఆ! నేను చెప్పాను. Thank you for informing me అని చెప్పేసి.
no no not like that, what is the reason, why don't you ask that?
No. Because ఇప్పుడు మీ నార్మల్‌గా మీరు ఇప్ ఏ ఇంకా వాళ్ళ చేతిలోనే ఉంటది. మీరు క్వెషన్ చేసినా they will not respond you back.
Um, um.
So, వాళ్ళకి కావాలన్నప్పుడు వాళ్ళే అప్రోచ్ అయితారు. డెఫినైట్‌లీ. ఈ సినిమా ఇండస్ట్రీ నాకు తెలిసిన విక్ I mean ప్రకారం అయితే వాళ్ళకి కావాలన్నప్పుడు వాళ్ళే అప్రోచ్ అయితారు.
ఉమ్.
So, this is like that field. Yeah!